వెంటనే మారిపోయిందట అక్కడ గోపికల యొక్క భావాలన్నీ. ఏయ్ ఏంది బాయ్ అంటున్నారట ఇప్పుడు. నిన్నటి వరకు అనలా, 1 ఇయర్ అనలా, 1 ఇయర్ వాళ్ళలో కృష్ణుడు కనపడుతున్నాడు. అందుకని ఆ ప్రేమ అట్లాగే ఉండింది. ఇప్పుడు మళ్ళీ స్వామి మీద అధికమైన ప్రేమ ఉందట, ఈ పిల్లల మీద ప్రేమ లేదంటే వీళ్ళని కొడుతున్నారట వాళ్ళు. ఈ పరిస్థితి ఉంటే అప్పుడు వీళ్ళు చెప్తారట, అమ్మమ్మ ఈరోజు ఒక గొప్ప లీల చూచామే. ఎందుకంటే ఇప్పటికి చాలా జరిగాయి కదా, ఎప్పుడేం జరుగుతాయో తెలియదు. గోకులంలో అందరూ ఉత్సాహంతోనే ఉంటారు, భయంతోనూ ఉంటారు, ఈ రాక్షసుల వల్ల ఏం జరుగుతుందోనని. ఆ తర్వాతే బృందావనం వెళ్తారు వీళ్ళు. అప్పుడు ఈ పిల్లలు వీళ్ళు చెప్తారట, నానా నానా ఈరోజు ఒక వింత జరిగింది నానా, నానా నానా ఈరోజు ఇంక వింత జరిగింది నాయన, మాకు తెలియదు, అదేదో పెద్ద కొండ బిలంలాగా ఉండింది నానా, మేము దాంట్లోకి వెళ్ళాము తెలియకుండా, అది రాక్షసుడట. ఏం రాక్షసుడు? అఘాసురుడట, వాడు పాపరూప రాక్షసుడట నానా. వాడు కింద దవడ భూమి మీద ఉంటే పై దవడ ఆకాశంలో ఉంటే మాకు తెలియలే, మేమేదో కొండగా ఉంది, ఇదేదో బిలంగా ఉంది, గుహగా ఉంది అని లోపలికి వెళ్ళాం. అప్పుడు వాడు మమ్మల్ని ఏం చేసేస్తాడు, కన్నయ్య లోపలికి వచ్చేసి ఎంత పెద్దోడైపోయాడు తెలుసా అంటే, వాళ్ళు చీకట్లో ఉన్నారు పాపం లోపల. ఈయన వెళ్ళగానే లైట్ వచ్చిందట హాలోజన్ లాగా. అందువల్ల కన్నయ్య లోపలికి వచ్చిన తర్వాత అంతవరకు మాకు చీకటిగా ఉండింది, లోపలికి వచ్చినప్పుడు చాలా వెలుగు, ఆ వెలుగులో చూచాము నానా, మేము ఇంతోళ్ళం కదా ఇట్లాగే ఉన్నాము, కన్నయ్య మాత్రం చాలా పెద్దవాడైపోయి వాడిని చీల్చేశాడు, అది పడిపోయింది, ఇప్పుడు కావాలంటే మీరు చూడొచ్చు అది ఆడుందని. వాళ్ళు ఏమిటంటే ఇన్ని చూచాం కదా అది కూడా చూసేస్తామని బయలుదేరి వచ్చారు. తీరా బయలుదేరి వస్తే అక్కడ చూస్తే బాగా ఎండిపోయినటువంటి పాము చర్మం ఉంది. అది పాయింట్. బాగా ఎండిపోయింది పాము చర్మం కనపడుతుంది కదా మనకు, ఆ విధంగా ఉంది. కారణం ఏంటంటే 1 ఇయర్ అయిపోయింది కదా, 1 ఇయర్ అయిపోయింది కనుక అది బాగా ఎండిపోయింది, చర్మం మాత్రం చాలా పెద్దది పడి ఉంది, చాలా పెద్దది, ఒక ఫర్లాంగ్ పడి ఉన్నది చర్మం. ఇప్పుడు వాళ్ళు చూసి తల్లిదండ్రులు ఎప్పుడు రా చంపింది అని అడుగుతారు. మధ్యాహ్నమే మేము భోంచేసిన తర్వాత. వీళ్ళు చూడండి తమాషా చూడండి, అంటే వాళ్ళకి ఏమనిపిస్తా ఉందంటే ఈరోజే చంపాడని పిల్లలు అంటారు. ఈరోజు గనక చంపుంటే కౌమారలీల, ఎందుకంటే 5వ సంవత్సరం కనుక. కానీ వీళ్ళు చెప్తున్నది ఎప్పుడు 1 ఇయర్ తరువాత. వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. కారణం ఏంటంటే బ్రహ్మదేవుడు ఆడినటువంటి నాటకము, స్వామి దానికి ప్రతిచర్యగా చేసినటువంటి అద్భుతమైనటువంటి లీల గనక ఇలా చెబుతున్నారు పరీక్షిత్ అని చెప్పి స్వామి అక్కడ చెప్తూ ఉన్నాడు. నందగోకులం అంతా ఒక అందమైనటువంటి పండుగ జరుగుతూ ఉంది. అందరూ కొత్త వస్త్రాలంతా తెచ్చుకున్నారు, అందరి ఇళ్ళు కూడా శోభాయమానంగా అలంకరించి ఉండారు. ఏదో ఒక పండగ జరగబోతా ఉంది. అది ఏమిటి అని అంటే సంవత్సరానికి ఒక్కసారి జరుగుతుంది ఒక జాతర అక్కడ. అటువంటిది వీళ్ళే చేస్తారు, నందుడు వీళ్ళంతా కలిసి చాలా అద్భుతంగా చేస్తారు. ఇది స్వామి వచ్చాడు. వచ్చి తండ్రి దగ్గరకు వచ్చి, నందబాబా దగ్గరకు వచ్చి అడుగుతాడు, నాన్న అసలు ఏంటి అసలు ఈ పండగ, ఏం చేస్తున్నారు మీరు అని అడిగాడు. ఏం లేదు నాయన, మేము ఎప్పుడు కూడాను సంవత్సరానికి ఒక్కసారి ఇంద్ర పూజ చేస్తాం. ఇంద్రుడికి మేము ఆయన్ని సేవిస్తాం. ఎప్పుడు కూడా మన వాళ్ళందరూ అందరూ చేస్తారు. కనుక సంవత్సరానికి ఒకే ఒక్కసారి అందరం ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ ఉండి, ఏది గోవర్ధన పర్వతం దగ్గర ఇంద్ర పూజ చేస్తాం. నాన్న ఎందుకు చేయాలి ఇది? చూడండి ఆ రోజులు ఎంత విప్లవాత్మకమైనటువంటి మార్పు. ఎందుకు చేయాలి? ఏం చెప్పాలో నందుడికి అర్థం కాదు. చూస్తాడు కదా ఇంత వైభవం, ఇంత ఏం చెబితే ఏమో శాస్త్ర స్వరూపంగా కనపడుతున్నాడు కదా చిన్న బిడ్డ అయినా కూడా. మాట్లాడు కాముగా మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉంటే స్వామి అన్నాడు, నహి గోప్యం హి సాధూనాం, నహి గోప్యం హి సాధూనాం కృత్యం సర్వాత్మనామిహ. నాన్న, సాధువుల దగ్గర రహస్యాలు అనేవి ఎప్పుడు ఉండవు. అంత బాహ్యాభ్యంతరాల్లో ఒకే విధంగా ఉండేవాళ్ళనే సాధువులు అంటారు. అది ఇతరుల కష్టమైనా సరే సాధువు ఏది లోపల పెట్టుకోడు. మరి నువ్వు సాధువు మహాత్ముడివి కదా, నువ్వు సజ్జనుడివి, నువ్వు ఈ విధంగా మౌనం వహించడం అనేటువంటిది నాకు అర్థం కావడం లేదు. అప్పుడు అన్నాడు, ఏం లేదు నాయన, ఏదో మాకు శాస్త్రాలు అవన్నీ తెలిసి కాదు ఇవంతా చేస్తూ ఉండేది. ఇంద్ర పూజ మేము ఎందుకు చేస్తామంటే, మనం ఇక్కడ హాయిగా జీవిస్తున్నాము అని అంటే పంటలు ఇవన్నీ కూడా బాగా పండుతూ ఉన్నాయి. ముఖ్యంగా మనకు గోధనం ఎక్కువ గనక, ఆవులే ఎక్కువ గనక వాటికి కావలసినటువంటి తృణము ఇదంతా కూడా మనకు లభ్యం అవుతూ ఉంది. ఇదంతా లభ్యం కావడానికి కారణం, ఈ పచ్చిగడ్డి అవంతా కూడా వాటికి సమృద్ధిగా లభ్యం కావడానికి కారణం ఏంటంటే మేఘాలు వర్షించడం. వర్షించకపోతే జరిగేందుకు అవకాశం లేదు. కనుక మేఘాలు వర్షించాలి అని అనుకున్నప్పుడు మేఘాధిపతి ఇంద్రుడు గనక ఆయన యొక్క కృపచేత మేఘాలు వర్షిస్తూ ఉన్నాయి కాబట్టి ఇంద్రుడికి గనక పూజ చేసినట్లయితే ఇంకా మన యొక్క ప్రాంతం చాలా సురక్షితంగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో, ఒక పవిత్రమైనటువంటి భావంతో మేము ఇప్పుడు ఇలా కొన్ని రోజుల పాటు అక్కడ ఉండి ఆనందంగా జరుపుకొని వస్తూ ఉంటాము అందరం వెళ్ళి అని చెప్పాడు. స్వామి అన్నాడు, ఇది సహేతుకంగా కనిపించడం లేదు నాన్న. ఎందుకని? కర్మమున బుట్టు జంతువు కర్మమునను వృద్ధి పొందు, కర్మమున చెడు కర్మమున బుట్టు జంతువు కర్మమున వృద్ధి చెందు కర్మమున చెడు కర్మమే జనులకు దేవత, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణమధిపా. నానా చూడు, మనం చేసుకునేటువంటి కర్మల వలనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. మనం సత్కర్మలు చేసుకుంటే సత్ఫలితాలు అనుభవిస్తాం, దుష్కర్మలు చేసుకుంటే దుష్ఫలితాలు అనుభవిస్తాం. కాబట్టి ఎవరెవరు చేసుకునేటువంటి కర్మలకి వాళ్ళు ఫలితాలను అనుభవిస్తుండారు. ఆ కర్మ ప్రకారమే మనుషులు పుడతారు, పెరుగుతారు, అట్లాగే నశించిపోతారు, చనిపోతారు కూడా. వీటన్నిటి వెనుక కర్మలు ప్రధానంగా ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నాయి కనుక కర్మే ప్రధానమైనటువంటి దేవత కానీ ఇంద్రుడు కాదని నేను అనుకుంటూ ఉన్నాను. తమాషా. ఇక నువ్వు చెప్పినట్టుగా అంటే కర్మల్ని సంస్కరించుకుంటూ పోవాలి అని అనడం. ఇప్పుడు ఈ కర్మ ఏదైతే ఉందో ఇంద్ర పూజ, ఇది సంస్కరింపబడాలి, ఇది సంస్కరించదగినదే అనేది స్వామి యొక్క అభిప్రాయం. అందుకని నేను ఒక్క మాట చెబుతున్నాను నీకు. మన గోవులు ఇంత పుష్టిగా ఉండడానికి, మనకి పాలు సమృద్ధిగా వేయడానికి, క్షీరము ఇవంతా కూడాను కారణం ఎక్కడికి వీటిని తీసుకుని పోతున్నాం? రోజు గోవర్ధనగిరి దగ్గర తీసుకుపోతున్నాం. గోవర్ధనగిరి దగ్గర వీటికి పుష్కలంగా తృణాదులన్నీ కూడాను లభ్యమవుతున్నాయి. అవన్నీ మేస్తూ ఉన్నాయి కనుక వాటికి కావలసినంత పాలు పడుతూ ఉన్నాయి, అవి మనకి ఇస్తూ ఉన్నాయి, దాంతో మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి మన ధనమంతా కూడాను గోవుల మీద ఆధారపడి ఉంటే, గోవులకు కావలసినటువంటి ఆహారం కూడాను గోవర్ధనగిరి దగ్గర లభ్యమవుతూ ఉంటే ఆ గోవర్ధనగిరిని పూజించడం ప్రధానమే కానీ ఇంద్రుని కాదు నాన్న. అంటే పరమేశ్వరుడు ఈ కర్మ ఫలాల్ని ఇచ్చేటువంటి వాడు. కర్మ మనం చేస్తున్నాం, కర్మఫల ప్రదాత ఎవరో మనకు కర్మ ఫలితాన్ని ఇచ్చేవాడు అతడే ఈ గోవర్ధననాథుడు నాన్న. గోవర్ధన స్వరూపంలో ఉండేది అతనే నాన్న. తూర్పు దిక్కున ఇతడే పూరిలో జగన్నాథుడు, దక్షిణాన శ్రీరంగములో రంగనాథుడు ఇతడే. పూరిలో జగన్నాథుడు, దక్షిణాన రంగనాథుడు, పడమట ద్వారకానాథుడు, ఉత్తరాన బద్రీనాథుడు. ఈ నాలుగు ఈ గోవర్ధననాథుడే. కనుక మనకు మేలు చేసేటువంటి, క్షేమాన్ని కలిగించేటువంటి గోవర్ధననాథుడిని పూజించవలసింది పోనిచ్చి ఈ గోవర్ధన నాథుడిని వదిలిపెట్టి ఇంద్రుణ్ణి పూజించడం అనేటువంటిది సమంజసంగా లేదు. పూజ చేయడం ముఖ్యం, అందరం కలిసి ఒక చోట ఆనందంగా ఉండడం ముఖ్యం, అందరూ తృప్తిగా ఉండడం ముఖ్యం, ఉత్సాహంతో ఉండడం ముఖ్యం అనేది కనుక మీ అభిప్రాయం అయితే దీనికి కృతజ్ఞతాభావంగా గోవర్ధననాథుని పూజ చేయాల్సిందే కానీ ఇంద్రుణ్ణి కాదు అనేటప్పటికి అందరూ యాక్సెప్ట్ చేశారు. కన్నయ్య చెప్పింది బాగుంది, మనం గోవర్ధననాథుని పూజ చేస్తాం అంతే. ఇక్కడి నుంచి పాలకుండలు, పెరుగుకుండలు, కావాల్సినటువంటి ధాన్యాలు, అవి ఇవి పిండి వంటలు అన్నీ తీసుకొని గోవర్ధనగిరిలో దగ్గరికి చేరిపోయినారు వీళ్ళందరూ కూడా.
ఒక దశలో అవి వచ్చాయా ఇవి వచ్చాయా పూజలు గీజలు అని అనుకుంటూ ఉంటే యమునా జలాలు మర్చిపోయి వచ్చారు. యమునా జలాలు తీసుకురాలేదు. మళ్ళీ గంగా జలం ఉంది, యమునా జలాలు జలాలు. పిల్లలు అన్నారు, కనయ్య యమునా జలాలు మర్చిపోయి వచ్చాము, అందుకని మళ్ళీ మేము వెళ్ళి గోకులం వెళ్ళి అక్కడ పెట్టున్నాం కదా అవన్నీ తీసుకొని వస్తాము అని అంటే స్వామి అనుకుంటాడు, నేను చెప్పానని వీళ్ళు విన్నారు కానీ వీళ్ళకి అనుభవం కలిగితే సుస్థిరంగా ఉంటుంది అది నేను చెప్పినటువంటి వచనం అని. ఎందుకు రాకడికి పోతారు, గోవర్ధననాథుని పూజ చేస్తున్నాం కదా, మీరు గోవర్ధననాథునే ప్రార్థించండి. ఏది? యమునా జలాలు కావాలని. మేము యమునా జలాలు మర్చిపోయి వచ్చాము, పవిత్రమైనటువంటి యమునా జలాలు మాకు ఈ అర్చనలో కావాలి, హే గోవర్ధననాథ మాకు ఈ యమునా జలాల్ని ప్రసాదించు అని ప్రార్థించండి రా మీరు అని చెబితే వీళ్ళందరూ ప్రార్థిస్తే, అంటే వాళ్ళ భక్తిని సుస్థిరం చేయడం కోసంగా వీళ్ళందరూ